హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Krishna's kitchen and vlogs. ఈరోజు ఈ వీడియోలో ఎండతో పని లేకుండా ఇంట్లోనే ఒక్క రోజులోనే ఈజీగా saggubiyyamతో ఇలా వడియాలని ప్రిపేర్ చేయండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత చక్కగా పొంగుతూ వచ్చినాయో vadiyalu. మనం ఇందులోకి ఎటువంటి వంట సోడా కూడా యూజ్ చేయమండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలో చూసినట్లయితే మీకే అర్థమవుతుందండి ఈ vadiyalu అనేవి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. చూసారు కదా, మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. ముందుగా వీటిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు నైలాన్ saggubiyyamని తీసుకోండి. ఇవి చాలా చిన్నగా ఉండాలండి. ఈ వడియాలకి ఇలా సన్న saggubiyyam, నైలాన్ saggubiyyam అయితే చాలా బాగా వస్తాయి. ఒకటికి రెండు సార్లు వాటర్ పోసి వాష్ చేసి తీసుకోండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ని వంపేసి ఇందులోకి ఏ కప్పుతో అయితే saggubiyyamని తీసుకున్నారో అదే కప్పుతోటి హాఫ్ కప్పు వరకు వాటర్ని పోసుకోండి. వాటర్ అనేది ఈ విధంగా హాఫ్ కప్పు పోసుకున్న తర్వాత మూత పెట్టుకొని రెండు గంటల పాటు దీన్ని పక్కన పెట్టుకోండి. రెండు గంటల తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకోండి. మనకి వాటర్ అనేది బాగా అబ్జర్వ్ చేసి saggubiyyam ఈ విధంగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి సరిపడా ఉప్పును వేసుకోండి. saggubiyyamలోకి మనకి ఉప్పు అనేది చాలా తక్కువ పడుతుందండి. హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది ఈ వన్ కప్ saggubiyyamకి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తాన్ని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టుకోండి. అప్పుడే ఈ saggubiyyam అనేది సాల్ట్ని అబ్జర్వ్ చేసుకుంటుంది. ఈలోపు ఒక ఇడ్లీ కుక్కర్ని తీసుకొని అందులోకి టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ని తీసుకోండి. స్టవ్ వెలిగించుకొని గ్యాస్ మీద పెట్టుకొని ఈ వాటర్ని మరిగించండి. వాటర్ మరిగేలోపు ఇడ్లీ ప్లేట్లకి ఈ విధంగా ఆయిల్ని అప్లై చేయండి. ఇలా ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న saggubiyyamని మొత్తాన్ని ఒకసారి కలుపుకొని ఈ ఇడ్లీ ప్లేట్లకి సరిపడినంత ఈ విధంగా వేసుకోవాలి. ఒకదాని మీద ఒకటి saggubiyyam లేకుండా పలచగా స్ప్రెడ్ చేసుకోండి. మనం వీటిని ఏ షేప్లో అయితే తీసుకుంటామో మనకి vadiyalu కూడా అదే షేప్లో వస్తాయి. ఇలా వీలైనంత పలచగా saggubiyyamని స్ప్రెడ్ చేసుకోండి. ఈ saggubiyyam ప్రిపేర్ చేసుకోవటం చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదే ప్రాసెస్లో మిగిలిన ప్లేట్లలో కూడా saggubiyyamని వడియాల్లాగా వేసుకోవాలి.
ఇలా ప్లేట్లు అన్నింటిలోకి వేసుకున్న తర్వాత హోల్ మీద హోల్ రాకుండా సెట్ చేసుకోవాలి. మనం ఇడ్లీలను ఏ విధంగా అయితే cook చేసుకుంటామో అదే విధంగా ఈ ఇడ్లీ ప్లేట్లను కూడా సెట్ చేసుకొని వాటర్ మరిగిన తర్వాత ఈ స్టాండ్ని ఇడ్లీ కుక్కర్లోకి పెట్టుకోండి. ఇడ్లీ కుక్కర్కి మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పది నిమిషాల పాటు cook చేసుకోండి. పది నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత తీసి వీటిని బయటికి తీయండి. ఇలా బయటికి తీసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు వీటిని కూల్ అవ్వనివ్వండి. బయటికి తీసిన వెంటనే వీటిని ప్లేట్లోంచి తీసినట్లయితే ఇవి బ్రేక్ అయిపోతాయి అండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి. పది నిమిషాల్లోనే cook అయిపోతాయి. రెండు నిమిషాల తర్వాత మనం ఇడ్లీ ప్లేట్లోంచి ఇడ్లీలు ఏ విధంగా తీస్తామో అదే విధంగా వీటిని కూడా తీయాలి. చాలా ఈజీగా ఇవి బయటకు వచ్చేస్తాయండి. ఆయిల్ని అప్లై చేసాం కాబట్టి అంటుకోకుండా ఈజీగా వస్తాయి. ఇడ్లీ ప్లేట్లో ఉన్న వడియాలని స్టీల్ స్పూన్తో తీయటం కంటే కూడా ఇలా సిలికాన్ స్పాచులా తోటి ట్రై చేయండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇడ్లీ ప్లేట్లకి ఏమాత్రం అంటుకోకుండా ఈజీగా మనం వీటిని బయటికి తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న వాటిని ప్లేట్లో విడివిడిగా ఒకదాని మీద ఒకటి లేకుండా దూరంగా ఆరబెట్టుకోండి. నేనైతే వీటిని ఫ్యాన్ కింద ఆరబెట్టానండి. మార్నింగ్ ప్రిపేర్ చేసినట్లయితే నాకు నైట్ కల్లా ఇవి చక్కగా ఆరిపోయినాయి. ఫ్యాన్ని హై స్పీడ్లో పెట్టుకొని ఒకవైపు డ్రై అయిన తర్వాత గెరటతోటి కదిలిచ్చి రెండో వైపుకు తిప్పుకున్నాను. ఇవి డ్రై అయిన తర్వాత కొంచెం ప్లేట్ కతుక్కున్నట్టు ఉంటాయండి. స్పాచులాతోటి ఇలా కదిలిచ్చినట్లయితే ఈజీగా మనకి పక్కకు కదులుతాయి. ఇలా రెండు వైపులా బాగా ఎండనివ్వాలి. ఎంత బాగా ఎండితే ఇవి అంతకాలం బాగా ఫ్రెష్గా నిలవ ఉంటాయి. సంవత్సరం అయినా సరే ఇవి ఏమీ పాడవ్వండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయినా ఎండబెట్టుకోవచ్చు. మీకు ఎండ తగిలినట్లయితే ఎండలో పెట్టుకున్నట్లయితే ఇంకా త్వరగా ఎండిపోతాయి. మాకైతే బాల్కనీలో కొంచెం మాత్రమే ఎండ వస్తుంది. వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా ఎండితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వడియాలను అందులో వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోండి. చూసారు కదా ఎంత చక్కగా పొంగుతూ వచ్చినాయో. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయండి. saggubiyyamతో చేసాం కదా, పంటికి అంటుకుపోతాయేమో అనుకుంటారు. ఇవైతే అసలు పంటికి అంటుకోవండి, చాలా క్రిస్పీగా వస్తాయి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, బ్రేక్ చేసి చూపిస్తాను చూడండి, మీకే తెలుస్తుంది. పట్టుకుంటేనే ఇరిగిపోతాయి, అంత క్రిస్పీగా ఉంటాయి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Please like, share and subscribe to my channel Krishna's kitchen and vlogs. Thank you for watching.